ఒరే రే ఆగా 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 ఆగరా ఆగా ఆగా. ఏంటి స్కూల్కి వెళ్ళకండి ఈ ఆశలేంట్రా?
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
మా ఊరికి సీఎం వచ్చాడు, అందుకే సెలవు ఇచ్చారు స్కూల్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మా ఊరికి సీఎం వచ్చాడు, అందుకే సెలవు ఇచ్చారు స్కూల్.
ఏంటి మీ ఊరు సీఎం వచ్చారని సెలవు ఇచ్చారా? సీఎం వస్తే సెలవు ఇవ్వడంట్రా బాబు? మా రోజుల్లో అయితే వర్షాలు పడ్డాయనుకో సెలవులు ఇచ్చేవారు, అంటే మాస్టర్లు రావడానికి ఉండేది కాదు. సీఎం వస్తే సెలవు ఇవ్వడేంట్రా నీకు?
వెళ్ళు, నువ్వు కుళ్ళిపోతున్నావు కానీ.
సరిపోయారు ఇద్దరూను.
కుళ్ళిపోతున్నానా? ఒరే ఎందుకురా అలాగంటావు?
మా బాధ నీకేం తెలుసు, పొద్దున్న ఎలాగో స్కూల్కి వెళ్ళి సాయంత్రం వస్తున్నాం.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏదో మా సీఎం వల్ల సెలవు వచ్చింది ఈ రోజు, ఎందుకలా కుళ్ళిపోతున్నావు నువ్వు?
ఒరే అలాగంటున్నావేరా? ఇప్పుడు నెలకి నాలుగు సండేలు వస్తాయి, సెకండ్ సాటర్డే వస్తుంది, ఇన్ని సెలవులు వస్తే చాలట్లేదు నీకు?
ఆ సెలవులు కాదు, మా సీఎం కనుక నెలకి నాలుగు రోజులు వస్తే మాకు రోజు పండగే.
నాకున్న ఎక్స్పీరియన్స్ తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్ గా తిరుగుతున్నట్టుంటుంది.
ఒరే సెలవులు అంటే ఇలా ఆనందపడిపోతే ఇంకా చదువు ఎలాగ అబ్బుతుందిరా నీకు?
చెప్పగానే కానీ వెళ్ళు వెళ్ళు, ప్రతి ఒక్కడ సల్లట్టుకుని వచ్చాడము, వీడియోలు తీసేయడము, యూట్యూబ్లో పెట్టేయడము. వెళ్ళు.
No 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 no.